మాది కోహెడ మండలం, గుండా శ్రీనివాస్, నారాయణపూర్.
గుండా శ్రీనివాస్ నారాయణ.
ఓకే.
ఏం నడుస్తుంది సర్కార్ పనితీరు ఎట్లుంది?
సర్కారు పనితీరు ఈ రెండేళ్ళు మాత్రం అన్ని ఏది వాళ్ళు ఏమైతే పథకం అమలు చేసుకున్నారో 6 పథకాలు, ఆ 6 పథకాలు అమలు చేసే తోవలనే పోతాండ్రు, ఓటని కూడా చేసుకుంటాండ్రు. ఏది ఉచిత బస్సు కానీ, ప్లస్ రుణమాఫీ విషయంలో కానీ, ఇందిరమ్మ ఇల్లు మాత్రం ఇంకొకటి ఇవాళ లేనోనికి ఛాన్స్ ఫస్ట్ ఇచ్చిందంటే అది ప్రభుత్వానికి లేనోనికి ఇచ్చింది, అది మాకు లేనోనికి కావాలి.
అంతేనా? ఇందిరా మిల్లు ఏం పైరవేలు గిరవేలు ఏం లేవు
పైరేవులు కాదు, 1 రూపీ సారే వద్దంటండి, ఇతరన్నా సారే వద్దంటాడు.
అంతేనా? పక్కా వస్తుంది ఇందిరా మిల్లు.
పక్కాగా పక్కాగా వస్తున్నాయి, 12 నడుస్తున్నాయి. అదొక్కటి మాకు
మరి కేసీఆర్ కూడా మస్తు కట్టించగా డబుల్ బెడ్.
కేసీఆర్ కట్టించిండ, నాకు కట్టియలే అంటే నేను విషయం. కేసీఆర్ ఎక్కడ సిటీలా తలవేలి లేకపోయే వాళ్ళకి కట్టితే
అవి కూలిపోతూనే ఉండే.
అవి కొన్ని పోతాను. ఇప్పుడు వీళ్ళు పకడ్బందీ కట్టుకుంటారు. ఆ 5 కాదు, గవర్నమెంట్ 3 లక్షలు ఇచ్చినా మంచిదే, ఇలా పకడ్బందీ ఇంకో 2 లక్షలు కలుపుకొని కట్టుకుంటారు. అదొకటి మాత్రం అది లేని వాళ్ళకు నీడ మాత్రం అదే 5 లక్షలు ఇస్తాను,
5 లక్షలు ఇస్తారు ఇప్పుడు.
అదే
ఇంకో 1 లక్ష రూపాయలు కలుపుకొని అయినా కట్టుకుంటారు.
ఇప్పుడు ఉండడానికి ఇల్లు వస్తుంది, తినడానికి సన్న బియ్యం వస్తున్నాయి అటు.
వస్తాను, సన్న సన్న బియ్యం వస్తున్నాయి.
పేదోనికైతే ఏదో.
ఉచిత పథకాలు మాత్రం వాళ్ళ వెనకకు పోలేదు కాంగ్రెస్ పార్టీ. కొన్ని మిస్ అయినా కానీ ఎలాంటి 1 by 1 చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. మా ఏరియాల పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే గారు ప్లస్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి అందరి లోపల ఈ హుస్నాబాద్ను మాత్రం అభివృద్ధి పథంలో నడిపిస్తుండు. ఇంకా అభివృద్ధి పథం నడిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే సీఎం చిన్న చిన్న మీటింగ్లో పోతుండు, పెద్ద మీటింగ్లో పోతుండు, జనాల దగ్గరకు బాగా తిరుగుతుండు అని అంటారు. గతంలో కేసీఆర్ ఇట్లా చిన్న చిన్న మీటింగ్లకు రాలే.
రాలేదు
సో ఇట్లా ముఖ్యమంత్రి ఇట్లా తిరగడం కరెక్టే కదా? పెద్ద ప్రతి మీటింగ్.
జనాలకు దగ్గర ఉండేడా కానీ జనాల దగ్గర ఉంటే ఫ్యూచర్ మనకు ఉంటుంది. అంతకుముందు నేను చెప్తున్నా, వైఎస్ ఫ్యాక్షనిస్ట్ అన్నారు, రుణమాఫీ పెట్టిండు, ఉచిత విద్యుత్ పెట్టిండు, దైవ రైతు బాంధవుడు అయిండు. ఎప్పుడు చూద్దాం అనుకోలేము మేము. అంత కాంగ్రెస్ పోయిన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పట్టుకొచ్చిండు. ప్లస్ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పోతుంది అన్నదాన్ని ఇలా పట్టుకుని వచ్చిండంటే రేవంత్ రెడ్డి.
మళ్ళీ అటు అంటారు అంతే. ఇప్పుడు వైఎస్ తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా
ఎవ్వరు అందరు రేవంత్ రెడ్డి ఇంకా 1 వైఎస్ కన్నా 1.
అంతేనా? ఆయన లెక్క ఎదుగు నెంబర్ 1 పని.
ఆ ధైర్యం ఆ ప్రజల లోపల తీసుకునే ఆయన దగ్గర ఉన్నది, ఇట్లా ఆకట్టుకునే శక్తి ఉన్నది. రేవంత్ రెడ్డి అంటే అంత ఇప్పటి వరకు అయితే మనకు ముఖ్యమంత్రి అలాంటి వాడు రాడు. నా విషయంగా
సో రేవంత్ రెడ్డికి ఎట్లాంటి డోకా లేదంటావు?
ఎలాంటి డోకా లేదు. ఈ 3 ఏళ్ళు కరెక్ట్ పరిపాలిస్తాడు. ప్రతిపక్షాలు అనుకుంటారు ఈ 3 ఏళ్ళు ఏం చేస్తాడని. ఎట్లాగూ గెటాన్ ప్రభుత్వం అయింది కాబట్టి దాని వినోది దేని వినా ఆ పథకాలు ఇంకోటి చేసుకుంటా చూతా గెటాన్ అప్పచెప్తే లెక్క
ఇప్పుడు కేసీఆర్ మీటింగ్ పెడితే 5 లక్షల మంది, 10 లక్షల మంది, బస్సులు, అంతా కార్ఖానా పెద్ద పెద్ద పెడుతుండే.
వచ్చింది.
ఇలా చిన్న చిన్న డిస్టర్బెన్స్ లేకుండా పెడుతున్నాడు. దీన్ని
దీని గురించి జనాలు వాళ్ళ ఎవరి ఇష్టం కొద్ది వాళ్ళు వచ్చింది. ఇవాళ నాకు తెలిసిన మటుకు నేను ఏ మీటింగ్ పోలేదు, నేను ఇంతవరకు కేసీఆర్ మీటింగ్ పోలేదు, ఎవరి మీటింగ్లు పెట్టి పోలేదు. ఇది నా ఇష్టం కొద్ది ఇవ్వాలి అయ్యాల అందరూ ఎవరు ఖర్చు పెట్టుకుని వాళ్ళు వచ్చిండ్రు అంటే ఇది ఒక్క మీటింగ్ నా తెలిసిన మటుకైతే
అంతేనా? అందరూ తెలిసే వస్తున్నారు అంతేనా? పైసలు ఇచ్చి మీటింగ్లో తీసుకుపోవడం అంత లేదు.
లేదు. అప్పుడు బరాబరి మంచి
మీటింగ్లకు కూడా
మీటింగ్లకు వస్తుంది. దేని ప్రతి దేని మంచిది.
అంతేనా?
ఇప్పుడు ఇవాళ మీటింగ్ అయితే అందరు ఇష్టం కొద్ది, అందరి ఇష్టంతోనే ఇవాళ హుస్నాబాద్ వచ్చింది ఉన్నది,
ఇప్పుడు మీకు వ్యవసాయం ఉంది ఏమన్నా? సో ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు ఏమైనా వచ్చినా మీకు?
వచ్చినాయి. మా పక్క ఉంటే నా కాలువ, నా భూమి పక్క ఉంటే కాలువ ఏది గౌరవెల్లి లెఫ్ట్ కెనాల్ మా దానికి వెళ్ళి నిలువ.
కాలు ఉందా? గౌరవల్లి. ఇప్పుడు పొన్నం వచ్చిన తర్వాత దానికి ఏదో పెండింగ్ నిధులు ఉంటే అవి తీసుకొచ్చినా
ఇక నిధుల ముచ్చిన అవసరం లేదన్న, మాకు వాటర్ అయితే వస్తున్నాయి, పంటలు అయితే పండించుకుంటాను. అదొక్కటి మాత్రం మనం దాని విషయంగా, వాటర్ విషయంగా కేసీఆర్, వాటర్ విషయంగా పనుల విషయంగా కాంగ్రెస్
అంతే, దాన్ని మనం అవతం ఆడేది లేదు కానీ.
ఉన్నాయా అన్న. నర్స కాలువలు చేసిండు, వాటర్ వచ్చినాయి, ఆ వాటర్ కొరకు కృషి చేసిండు, అది దాన్ని ఒప్పుకుంది.
సో మొత్తానికి ఈ మీ పొన్నం ప్రభాకర్ విషయంలో కూడా
ఈ హుస్నాబాద్ మాత్రం అభివృద్ధి పథంలో ఆయన 24 అవర్స్ శాయ శక్తుల దీనికి ప్రిఫరెన్స్ ఇచ్చారు.
పోతుంది. అంతేనా? ఇక అంతే.
అది 100 మార్క్స్ సార్కి.
పొన్నం ప్రభాకర్ మళ్ళీ వస్తాడా? మళ్ళీ గెలుస్తాడు ఏమన్నా కానీ.
పనులు చేసిండు కదన్నా, ప్రజల చేతులు ఉంటుంది, పనులు చేస్తాడు, పనులు చేసినకే ఆ మొగ్గు, ఆ ఓటింగ్ కానీ అటే ఉంటుంది.
ఇప్పుడు ఈ స్థానిక సంస్థలు సర్పంచ్, ఎంపీ, జడ్పీసీ కూడా వస్తాయి.
స్థానిక సంస్థలు 99% కాంగ్రెస్ మొఖాన్ని, ఎందుకంటే వ్యక్తులు చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి పనులు చేయాలని ప్రజలు కోరుకుంటారు.
అంతేనా?
చేయనోనికైతే వేయరు కదా ఓటు, చేసినోనికే పట్టం కడతారు.
ఇప్పుడు రైతులు ఏమన్నా గోస పడుతురా? బాగా గోస పడుతురా?
రైతుల విషయంగా మాత్రం వాటర్ ఫుల్ ఉన్నాయి. కరెంటు విషయంలో అప్పుడు వన్ టైం ఒకసారి పోవచ్చు, కానీ ఇప్పుడు ప్రాబ్లం తప్పది అంతే. ఎలాంటి విషయం ఇప్పుడు ప్రతిపక్షాలు అంటారు కావచ్చు అన్న, ప్రజల లోపల అయితే అనాసక్తి లేదు, ఏది అసమర్థత అనేది ప్రజల లోపల లేదు, వేరే విషయంగా లేదు
ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలోకి వెళ్ళి కవిత దిక్కు తిరుగుతుంది. రేపు పొద్దుల హరీష్ రావు కూడా ఇంకేదైనా దుకాణం పెడతాడు కావచ్చు. ఎట్లుంటుంది వాళ్ళ కుటుంబం తీరు?
అన్న. ఏది ఎవరు పెట్టినా అది 3 ఏళ్ళు మాత్రం కాంగ్రెస్ చేస్తుంది.
అంతేనా? ఇలా ముచ్చటేం లేదు.
ఏం లేదు.